ఎప్పుడైనా చూసారా? ఇవి వచ్చేసి మనకి వైట్ అన్నమాట. అయితే ఇవన్నీ కూడా Seeds తయారవుతున్నాయి. నా కోసమే కాదండి, మీ అందరి కోసం కూడా Seeds అనేది పంపించారు. హాయ్ అండి, అందరికీ నమస్తే. నేను మీ ప్రియా, మన ACH Gardening స్వాగతం. ఈరోజు మన వీడియోలో టాపిక్ వచ్చేసి, నేను ప్రస్తుతానికి మడల దగ్గర ఉన్నాను కదా, ఇగోండి ఈ మొక్కలు చూపిస్తున్నాను మీకు. ఎందుకు అనుకుంటున్నారా? మీకే విషయం తెలుస్తుంది అనమాట. ఈ మొక్కలు అన్నీ కూడా విత్తనాలు పెట్టానండి, ఇవన్నీ కూడా చక్కగా వచ్చినాయి అనమాట. అండ్ ఇంకొకటి కూడా మీకు చూపిస్తాను, చిన్న సర్ప్రైజ్, రండి ఒకసారి ఇటు. అండ్ ఇక్కడ చూస్తున్నారు కదండి, మార్నింగ్ గ్లోరీ అనమాట ఇవి. ఇగోండి, ఎప్పుడైనా చూసారా ఇవి? ఎప్పుడు కూడా మనం మార్నింగ్ గ్లోరీ అంటే ప్లెయిన్, అంటే ఒక్క ఒంటి రెక్కతో మనం చూస్తూ ఉంటాం కదా. ఇవి వచ్చేసి మనకి డబల్ త్రిబుల్ పెటల్స్ అనమాట. ముద్దగా పూస్తాయి ఈ పువ్వులు. ఇదొక్క కలరు అండ్ ఇదొక కలరు. ఇంకెక్కడ కూడా చూస్తున్నారు కదా, ఇక్కడ వచ్చేసి మనకి వైట్ అనమాట. ఈ వైట్ మనకి మధ్యాహ్నం అయ్యేటప్పటికి కొంచెం కలర్ అయితే షేడ్ అవుతుంది. ఈవినింగ్ అయితే మనకి పింక్గా కనిపిస్తుంది అండి. షేడ్స్ అయితే పువ్వులు ఇలాగా నేను క్రీపర్గా ఎక్కించాను, పైకి వెళ్ళి కూడా చాలా పువ్వులు అయితే పూస్తున్నాయి. అయితే వీటికి కూడా విత్తనాలు కట్టాయి. అండ్ ఇంకో కొన్ని మొక్కలు చూపిస్తాను. అలాగా దూరంగా చూడండి, బల్సాం అనమాట, తాయి బల్సాం అనమాట. నేలగోరింట పువ్వులు అంటారు కదా, అవి కూడా విత్తనాలు పెట్టాను, అవి కూడా బాగా వచ్చినాయి. అయితే ఇక్కడ చూస్తున్నారు కదండి, ఇవి కూడా తాయి బల్సాం ఫ్లవర్స్ అనమాట. ఎన్ని పువ్వులు పూస్తున్నాయో నిజంగా చూస్తుంటే చూడముచ్చటగా ఉంది. ఇది ఒక డిఫరెంట్ కలర్ అండి, లైట్ పింక్లోని డార్క్ పింక్ కలిసి ఉంది, ఎంత బాగున్నాయో. అలాగే ఇక్కడ చూసుకున్నట్టయితే మనకి ఫుల్లీ పింక్ అనమాట, ఒకదాని మించి ఒకటి ఉన్నాయి, చూస్తున్నారు కదా. అయితే ఇవన్నీ కూడా Seeds తయారవుతున్నాయి, చూస్తున్నారు కదండి. ఇవన్నీ కూడా Seeds అనేది నాకు ఒక గార్డెన్ ఫ్రెండ్ దగ్గర నుంచి వచ్చాయి. అయితే ఇప్పుడు అప్డేట్ వచ్చేసి మీకు చూపిస్తాను. నా కోసమే కాదండి, మీ అందరి కోసం కూడా Seeds అనేది పంపించారు. మరి ఆ Seeds ఏంటేంటి వచ్చినాయి ఏంటనేది మరి వీడియోలోకి వెళ్ళి చూద్దామా, నాతో పాటు వచ్చేయండి. మనకి హైదరాబాద్ నుంచి ఒక పెద్ద పార్సిల్ అయితే వచ్చేసింది. సో అయితే మనకి పార్సిల్ వచ్చిందండి. ఈ పార్సిల్లోని నేను ఆల్రెడీ ఓపెన్ చేశాను, ఏంటేంటి ఉన్నాయనేది మనం చూద్దాము. ఇదిగోండి, ఆయన ఇలా ప్యాక్ చేసి మరి పేర్లు రాసి ఇచ్చారనమాట. ఇదిగోండి చూస్తున్నారు కదా, నాగార్జున రాజు గారు మాల్వా ఫ్లవర్స్. మాల్వా ఫ్లవర్స్ చూడటానికి ఎంత బాగుంటాయో తెలుసా, నిజంగా చాలా బాగుంటాయండి. ఎక్కువ ఫ్లవర్స్ పూస్తూ ఉంటే మనకి హాలీహాక్ ఎలా అయితే ఉంటాయో అలానే ఉంటాయి ఫ్లవర్స్ అయితే. ఇప్పుడు ఈ సీజన్లో వేసుకోవచ్చు. అండ్ ఇది వచ్చేసి ఇదిగోండి పింక్ ముద్ద మార్నింగ్ గ్లోరీ, ఇప్పుడు చూపించాను కదా అది. అండ్ ఇది వచ్చేసి ఇది రిబ్బుడ్ బ్రింజాల్ అనమాట. ఫోటో వేస్తాను చూడండి ఎంత బాగుంటుందో. ఇవి వచ్చేసి మనకి బొగడబంతిలో రెడ్ కలర్, ఇవి వచ్చేసి పర్పుల్ కలర్ ముద్ద మార్నింగ్ గ్లోరీ. ఈ కలర్ అయితే నా దగ్గర లేదు, నాకు కూడా వేరేగా పంపించారనమాట. అండ్ ఇది వచ్చేసి సూర్యముఖి బ్లాక్ మిర్చి అండి, మీకు ఐడియా ఉండి ఉంటుంది కదా అదనమాట. అండ్ ఇది వచ్చేసి డార్క్ పింక్ ముద్ద మార్నింగ్ గ్లోరీ. మీకు చూపించాను కదా నా దగ్గర ఉన్న త్రీ కలర్స్ అవి. ఇవి కూడా ఇది ముసుగు వంకాయ అండి. ముసుగు వంకాయ అయితే నా దగ్గర విత్తనాలు ఉన్నాయి, చాలా మందికి ఇచ్చాను. ఇది వచ్చేసి ముసుగు వంకాయ, చాలా టేస్ట్ అయితే చాలా బాగుంటుంది అనమాట. ఇంకోటి ఉంది, ఇది వచ్చేసి సాంబార్ చిల్లీ. ఈ seeds అయితే మనందరికీ కూడా పంపించారు. అండ్ మిగతా ఒక ఫోర్ ఫైవ్ కవర్స్ అయితే ఉన్నాయి. ఇంక ఇందులో ఏమున్నాయని అనుకోకండి, ఆయన పంపించినవి అలాగా మీకు చూపిస్తున్నాను. ఇవి వచ్చేసి నా ప్యాకెట్ అండి. ముసుగు వంకాయ అయితే నాకు ఉన్నాయి, పెట్టేస్తున్నాను ముసుగు వంకాయలు. ఇంక నాకు పంపించినవి ఏంటంటే ఇవన్నీ ముసుగు వంకాయలే. వైట్ బల్సామ్ ఇప్పటి వరకు నాకు ఇవ్వలేదు, అది ఇచ్చారు. ఇది వచ్చేసి ఎల్లో నిత్యమల్లి అడిగాను, అది పంపించారు. అండ్ ఇది వచ్చేసి ఫ్లయింగ్ సాసర్ చిల్లీ ఒకటి అడిగానండి, వాళ్ళ ఇంటికి వెళ్ళాను కదా, మతి పోయిందనమాట. ఆ చిల్లీస్ చూస్తూ ఉంటే చాలా బాగున్నాయి. అండ్ ఇది వచ్చేసి మనకి వైజయంతిమాల seeds కూడా పంపించారు, వేయమని చెప్పారనమాట. అంతేనండి. రేర్ వచ్చేసి నాకు ఫోర్ వెరైటీస్ పంపించారు. సో ఇవన్నీ మీకే. వీటితో పాటు ఏంటంటే నేను మొన్న టమాటోస్ కలెక్ట్ చేశాను కదా, అవి ఉన్నాయి. అలాగే బల్సాము నా దగ్గర ఉన్నాయని చెప్పి వద్దనేసాను, ఆల్రెడీ నేను కలెక్ట్ చేస్తాను మీ అందరి కోసం. సో ఇవన్నీ కూడా seeds give అవేకి మీకు చెప్పాను కదండి, ఉగాది ముందు పంపిస్తానని చెప్పి. సో మనకి సార్ కూడా పంపించారు కాబట్టి నాగార్జున రాజు గారు, ఇంక ఈ ప్రాసెస్ అయితే మనకి మొదలైపోతుంది. అయితే ఎప్పట్లాగే మన ప్రీవియస్ వీడియోస్ చూసి నేను క్వశ్చన్స్ అడగడం, మీరు ఆన్సర్స్ చేయడం, కరెక్ట్ ఆన్సర్స్ వాళ్ళకి నేను సెలెక్ట్ చేయడం, ఇవన్నీ కూడా నార్మల్గానే ఉంటుంది. సో వీడియోస్ అనేది రెగ్యులర్గా ఫాలో అవుతూ ఉండండి, అప్డేట్ అనేది నేను త్వరలోనే ఇస్తాను. సో ఫ్రెండ్స్, ఈరోజు వీడియో వచ్చేసి ఇదనమాట. అయితే ఈయన ఇచ్చిన విత్తనాలు అన్నీ కూడా హండ్రెడ్ పర్సెంట్ జర్మినేషన్ రేట్ అయితే మరి ఖచ్చితంగా బల్లగుద్ది మరీ చెప్తున్నాను. నేను వేసినవన్నీ కూడా మొత్తం అన్నీ వచ్చేయండి, ఒక్కటి కూడా సీడ్ వేస్ట్ అవ్వలేదు, చాలా బాగున్నాయి అనమాట. సో అందుకే ఆయనకి చెప్పాను, మా వాళ్ళు ఉన్నారు మన సబ్స్క్రైబర్స్ అందరికీ కూడా ఇవ్వండి సార్, మాకు పంచుతాను అని చెప్పాను అనమాట, నా సీడ్స్తో కలిపి. సో సార్ అయితే మనకి హైదరాబాద్ నుంచి ఇన్ని seeds అయితే పంపించారు. సో మీ అందరి తరపు నుంచి నేనైతే ఆయనకి ఒక బిగ్ thank you చెప్పుకుంటున్నాను. సో మీరు అందరూ కూడా ఆయనకి thank you తెలియజేయాలని చెప్పి మనస్ఫూర్తిగా కోరుకుంటూ ఈ వీడియో అనేది ఎండ్ చేస్తాను. మరొక మంచి వీడియోతో మీ ముందుకు వస్తాను. అంతవరకు మరి సెలవండి. సమస్తలోక సుఖినోభవంతు.